నమస్కారం అండి, మీ అందరికీ jeevitham sukhamayam ఛానల్కి స్వాగతం. నిన్నటి రోజున మనం ఇరవై ఐదవ అధ్యాయం విన్నాము. ఈవేళ ఇరవై ఆరవ అధ్యాయము. సో కార్తీక మాసంలో ఇప్పటి వరకు ఇరవై ఐదు అధ్యాయాలు కంప్లీట్ అయినాయి. ఇంకా ఐదు అధ్యాయాలు మాత్రమే ఉన్నాయి. ఇప్పటి వరకు మీరు కానీ వినట్లయితే ఆ ఇరవై ఐదో అధ్యాయాలు మన ఛానల్ ప్లేలిస్ట్లో ఉన్నాయి. సో వినండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం వచ్చినట్టయితే jeevitham sukhamayam ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ కింద వస్తాయి. సో ఇరవై ఆరవ అధ్యాయం, దుర్వాసుడు శ్రీహరిని శరణు వేడుట, శ్రీహరి హితోపబోధ. ఈ విధముగా అత్రి మహాముని అగస్త్యునితో దుర్వాసుని కోపం వల్ల కలిగిన ప్రమాదం తెలిసి వృత్తాంతం ఇట్లు తెలియజేశాను. ఈ విధముగా ముక్కోపి అయిన దుర్వాసుడు భూలోకము, భూర్లోకము, పాతాళలోకము, సత్యలోకము తిరిగి అన్ని లోకములోనూ తనను రక్షించువారు లేకపోవుటచే వైకుంఠమునందు శ్రీ మహావిష్ణువు కడకు వెళ్ళి, వాసుదేవ జగన్నాథ శరణాగత రక్షక బిరుదాంకిత రక్షింపుము, నీ భక్తుడైన అంబరీషును కీడు చేయదలిచితిని. నేను బ్రాహ్మణుడుగాన ముక్కోపి అయి మహాపరాధము చేసితిని. నీవు బ్రాహ్మణ ప్రియుడవు. బ్రాహ్మణుడైన భృగుమహర్షిని నీ ఇరుముపై తనినను సహించితివి. ఆ కాలి గురుతు నేటికిను నీ వక్షస్థలమున్నది. ప్రశాంత మనస్కుడివై అతన్ని రక్షించినట్లే కోపముతో నీ భక్తుణ్ణి శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపము. శ్రీహరి, నీ చక్రాయుధము నన్ను జంపుచున్నది అని దుర్వాసుడు శ్రీమన్నారాయణుని పరిపరి విధములా ప్రార్థించును. ఆ విధముగా దుర్వాసుడు అహంకారం వదిలి తనను ప్రార్థించుట చూసి శ్రీహరి చిరునవ్వు నవ్వి, దుర్వాస, నీ మాటలు యథార్థములు. నీ వంటి తపోధనులు నాకు అత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపమున పుట్టిన రుద్రుడవు. నిన్ను చూచివారు మూడు లోకములందు భయపడుచుండిరి. నేను త్రికరణములచే బ్రాహ్మణులకు మాత్రము ఎట్టి హింసయు కలిగించను. ప్రతి యుగమునందు గో దేవ బ్రాహ్మణ సాధుజనులను సంభవించే ఆపదలు పోగొట్టుటకు ఆయా పరిస్థితులకు తగిన రూపంలో ధరించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ గావింతును. నీవు అకారణముగా అంబరీషుని శపించితివి. నేను శత్రువుకైనను మనోవాక్కాయములందు కూడా కీడు తలపెట్టను. ఈ ప్రపంచమందలి ప్రాణ సమూహమును నా రూపమునే గదా. అంబరీషుడు ధర్మయుక్తముగా ప్రజాపాలన చేయుచుండెను. కానీ అటువంటి నా భక్తులను నీవు అనేక విధములా దూషించితివి. నీ ఎడమ పాదముతో తన్నితివి. అతని ఇంటికి వెళ్ళి అతిథివై వచ్చి కూడా నేను వేళకు రాని ఎడల ద్వాదశి గడియలు దాటకుండా భుజించునని అంబరీషుడు చెప్పితినేని అతడు వ్రతభంగముకు భయపడి నీ రాకకై చూచి చూచి జలపానము మాత్రమే చేసెను. అంతకంటే అతడు అపరాధం ఏమీ చేయలేదు. చతుర్వర్ణములు వారు భోజనం నిషిద్ధము దినములందు కూడా జలపానము దాహశాంతికి పవిత్రమునకై చేయుదురు కదా. జలపానమునర్చిన మాత్రాన నా భక్తుని దూషించి శపించితివి.
అతడు వ్రతభంగమునకు భయపడి జలపానం చేసినాడు కాన నిన్ను అవమానించుటకు చేయలేదు. నీవు మండిపడుచున్న బ్రతిమలాడి నిన్ను శాంతింపజేయ చూశాను. అంత బ్రతిమాలినను నీవు శాంతింపనొందక శరణు వేడను. నేనప్పుడు రాజు హృదయంలో ప్రవేశించినాను. నీ శాపముల పది జన్మలు అనుభవించునని పలికిన వాడను నేనే. అతడు నీ వలన భయముచే నన్ను శరణు వేడుచున్నాను. కానీ తన దేహమును తాను తెలుసుకోని స్థితిలో లేడు. నీ శాపమును అతడు వినలేదు. అంబరీషుడు నా భక్తకోటిలో అగ్రగణ్యుడు, శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మతత్పరుడు. అటువంటి వానిని అకారణముగా దూషించితివి. అతనిని నిష్కారణముగా శపించితివి. వీర విచారింపవలదు. ఆ శాపములు లోకోపకారమునకై నేనే అనుభవింతును. అది ఎట్లు అనివా? నీ శాపములలో మొదటిది మత్స్యజన్మ. నేనీ కల్పమున మునును రక్షించి నిమిత్తము సోమకుడు రాక్షసుని చంపుటకు మత్స్యరూపమెత్తును. మరి కొంతకాలమున దేవదానవుల క్షీరసాగర మథనము నందు పర్వతమును కవ్వముగా చేయుదురు. ఆ పర్వతము నీటిలో మునగకుండా కూర్మరూపమును నా వీపుపై పెట్టి మోసెదను. వరాహ జన్మమెత్తి హిరణ్యాక్షుని వధింతును. నరసింహ జన్మ ఎత్తి హిరణ్యకశిపుని చంపును. ప్రహ్లాదుని రక్షింతును. బలిచే స్వర్గము నుండి ప్రారదోయబడిన ఇంద్రునకు తిరిగి స్వర్గమును అప్పగించుటకు వామన రూపమెత్తి బలిచక్రవర్తిని పాతాళలోకము త్రొక్కువేయుదును. భూభారం తగ్గించుటకు క్షత్రియులకు చంపుటకు బ్రాహ్మణుడే జన్మించి భూభారము తగ్గింతును. లోకకంటకుడు రావణాసురుని చంపుటకై చే రఘువంశమున రాముడే జన్మింతును. పిదప యదువంశమున శ్రీకృష్ణునిగాను, కలియుగమున బుద్ధునిగాను, కలియుగాంతమున విష్ణుచిత్తుడగు విప్రుని ఇంట కల్కి అను పేరుతో జన్మించును. అశ్వారూఢుడై పరిభ్రమించుచు బ్రహ్మద్వేషులను నందు మట్టుపెట్టును. నీవు అంబరీషుని శాపములు ఇచ్చిన పది జన్మలు ఈ విధముగా పూర్తి చేయదు. ఇట్లు నా దశావతారములు సదా స్మరించు వారిని సమస్త పాపములను హరింపజేసి వైకుంఠ ప్రాప్తి నొందుదురు. ఇది ముమ్మాటికి తథ్యము. షడ్వింశోధ్యాయము ఇరవై ఆరవ రోజు పారాయణ సమాప్తం. రేపు మళ్ళీ ఇరవై ఏడవ రోజు పారాయణతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. jeevitham sukhamayam.